మార్నింగ్ పది గంటల సమయంలో తనిఖీలు నిర్వహించడం జరిగింది ఆ తనిఖీల్లో భాగంగా మరిపేడ ఎస్ఐ శ్రీ సతీష్ మరియు సీరోల్ ఎస్ఐ నగేష్ ఇద్దరు ఈ పురుషత్తమయగూడెం అవుట్కర్ట్స్ లోపల వాహన తనిఖీలు చే చేస్తుండగా ఒక అనుమానాస్పద టాటా మ్యాజిక్ వెహికల్లో కనపడడం జరిగింది వెహికల్ కనపడడం జరిగింది దాన్ని తనిఖీ చేయగా దాని లోపల ఎనభై కిలోల గాంజా దొరకడం జరిగింది దీని ఉంది మరియు దాని లోపల ముగ్గురు అనుమానాస్పదంగా వాళ్ళని విచారించగా వారు తమ పేర్లు కుర్రా నగేష్ నర్సింగ్ వంతల మోహన్ బాబు వంతల సాధు వీళ్ళంతా అల్లూరి సీతారామరాజు డిస్టిక్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు వీళ్ళు సీరోల్ నుంచి గాంజాని సీలి నుంచి గాంజాని హైదరాబాదుకు అమ్మడానికి తీసుకువెళ్తుండగా మా పోలీస్ పార్టీ సతీష్ ఆధ్వర్యంలో సీరోలు ఎస్ఐ నగేష్ మరియు వారి సిబ్బంది నరేష్ కానిస్టేబుల్ అనిల్ కుమార్ సంజీవరావు సందీప్ డ్రైవర్ వీళ్ళందరూ మంచి వర్క్ చేయడం జరిగి చేయడం జరిగింది ఈ ప్రభుత్వం తరఫున ఎస్పి గారికి రివార్డులు రివార్డులకు ప్రపోజ్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా మాదక ద్రవ్యాలు గాంజా ఇవన్నీ సమాజానికి చీడ చీడు పురుగు లాంటివి ఇవి ఏ స్థాయిలో ఉన్నా కానీ అరికట్టడానికి మహబాద్ మహబాద్ జిల్లా పోలీస్ తరఫున మేము కృషి చేస్తున్నాం అందులో బాగాలలో ఎనభై కేజీలు దొరకడం జరిగింది ఇంతకుముందు కూడా ఇంతకుముందు కూడా గంటీ మరిపెడ ఏరియాలో మరిపెడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సీజ్ చేయడం జరిగింది ఇది ఏ స్థాయిలో ఉన్నా కానీ